ఇవాళ నేను యువరాజు కమల్తో పాటు తెహ్రానికి బయలుదేరిపోతున్నాను.
కానీ సౌదామిని, నువ్వు అలా ఎలా చెయ్యగలవు? నేను లేకుండా ఉండడం నీకు అలవాటు లేదు కదా.
స్వామి,
నేనన్నదానికి అర్థం ఏంటంటే, నీకు అలవాటు లేదు కదా మేమెవ్వరం లేకుండా విదేశాల్లో ఉండడం.
కాని ప్రతి యువతి ఈ అలవాటును ఏదో ఒక రోజు చేసుకోవలసిందే.
ఎందుకు అలవాటు చేసుకోవాలి?
సౌదామిని, మీరు ప్రయాణానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకున్నారు కదా?
హా, వెళ్లేదారిలో మీ కుటుంబ సభ్యులకు బహుమానం కోసం ఆగాల్సి ఉంటుందంతే. ఎంతైనా నేను తెహ్రానికి కాబోయే మల్లికని కదా, మరి నా పుట్టింటి నుంచి బహుమానం తీసుకోకుండా అక్కడికి ఎలా రాగలను?
మీ పుత్రిక ఎంతో తెలివైనదైపోయింది. ఆ, అదే మీ శిష్యురాలు.
మీరు బాగా గుర్తు చేశారు సౌదామిని, నేను మర్చిపోయాను. మీరొక పని చేయండి, వెంటనే బజార్కు వెళ్ళి ముప్పై ఆరు బుర్కాలు తీసుకురండి.
ముప్పై ఆరు బుర్కాలా?
అయితే మీ అమ్మి ముప్పై ఆరు బుర్కాలు ఒకేసారి వేసుకుంటారా?
కాదు కాదు, ఈ బుర్కాలని మేము మా ముప్పై ఆరు మంది భార్యలకు తెప్పిస్తున్నాం.
ముప్పై ఆరు భార్యలా?
ముప్పై ఆరు భార్యలున్నారా?
అది ఆ ముప్పై ఏడో బేగం మీరవుతారు.
ఇదే సరైన అవకాశం సౌదామినిని యువరాజు నుంచి దూరం చేయడానికి. మీరు ముందే ఎందుకు చెప్పలేదు? నేను నా సౌదామిని చేతిని మీ చేతిలో ఎప్పటికీ పెట్టను.
కానీ గురువర్య, ఇది చాలా మామూలు విషయం కదా.
కానీ ఇది నాకు మామూలు విషయం కాదు. నేను నేను మిమ్మల్ని వివాహం చేసుకోను.
నువ్వు శాంతించు, నువ్వు నాతో పాటురా.
సౌదామిని, సౌదామిని,
మీరు నా వైపు చూడకండి.
ఆగండి బవాలే ముస్తాఫా, ఇక్కడి మహిళలందరూ ఇంతే. మీరు గనుక మొండికేశారంటే మీ గురించి ఫిర్యాదు మహిళా సమితిలో చేస్తారు. ఆ తర్వాత మీకు కారాగార శిక్ష కూడా పడొచ్చు, ఇరవై నుండి పాతికేళ్ల వరకు, అంతకంటే ఎక్కువ కూడా కావచ్చు.
కారాగారమా? లేదు లేదు గురువర్య, నేను కారాగారానికి వెళ్ళను. మేము మా తెహరానికి వెళితే చాలు.
మీరు సరైన నిర్ణయం తీసుకున్నారు, వెళ్ళండి.
అలాగే.
భగవంతుడు నా మొర ఆలకించాడు.
విజయనగరం నుంచి సెలవు తీసుకునే సమయం వచ్చింది మహారాణి. మీ అతిథి మర్యాదలకు చాలా చాలా ధన్యవాదాలు.
మహారాజు తిరిగొచ్చే వరకు మీరు ఉండుంటే సంతోషించేవారు. కాని మరేం పర్వాలేదు, మీరెలా అనుకుంటే అలా చేయండి.
ఇక ఈ సమస్య నాకు తొలగినట్టే.
క్షమించాలి మహారాణి, అనుమతిస్తే మనసులో మాట చెప్తాను.
తప్పకుండా ముల్లా నసరుద్దీన్ గారు.
బయలుదేరటానికి ముందు మిమ్మల్ని ఒకటి అడుగుదామనుకుంటున్నాను మహారాణి.
ఇప్పుడేం అడుగుతాడు?
నాకు ఒక మంచి బహుమానాన్ని ఇవ్వండి. మీ ద్వారా విజయనగరం ఎప్పటికీ గుర్తుండిపోవాలి.
ఆ సరే సరే మహారాణి, మీ పనిని నేను సులభం చేస్తాను. మీరు నాకు ఒక చక్కటి పువ్వునివ్వండి, ఎప్పటికీ వాడనిది.
ముల్లా నస్రుద్దీన్ గారు వెళ్ళేటప్పుడు కూడా బహుమానం పేరుతో పొడుపు కథను వదిలేడు రామా.
ఏమంటున్నారు? ఎప్పటికీ వాడని పువ్వు అసలు ఎక్కడ ఎక్కడ ఉంటుంది?
పండిత రామకృష్ణ, ఈ పొడుపు కథను మీరే పరిష్కరించాలి.
ముల్లా నస్రుద్దీన్ గారు, ఏమిటిది? మీకు పుష్పం కావాలా? వాస్తవానికి విజయనగర సామ్రాజ్యం ఇంతకు ముందే మీకు పుష్పగుచ్చం ఇచ్చింది కదా, జ్ఞాపకాల పుష్పగుచ్చం. ముల్లా నస్రుద్దీన్ గారు, తమరు మాతో గడిపిన ఈ సమయమంతా, అంటే చంద్రమండలానికి మెట్లు కట్టడం దగ్గర నుంచి కారాగారంలో గాలి పీల్చడం వరకు, ఆ మధుర స్మృతులనే పుష్పగుచ్చం ఎల్లప్పుడూ మీ హృదయంలో ఈ విజయనగర సామ్రాజ్యాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. అంతేకాదు మహాశయ్య, ఈ పుష్పగుచ్చం వాడిపోవడమే జరగదు.
ఈ విషయంలో ఒక కవిత గుర్తుకొచ్చింది.
తప్పకుండా.
తోటలోని పువ్వులు అప్పుడప్పుడు విడతాయి, మెరిసే నక్షత్రాలు ఎన్నో, మీలాంటి చందమామ ఒక్కరే ఉంటారు.
<laughs>
చాలా సంతోషంగా ఉంది రామా. ఇంకాస్త నూనె రాయొచ్చుగా.
నువ్వు మాట్లాడకు పిలక. ఈరోజు పరిస్థితి దారుణంగా ఉండేలా ఉంది. దర్బారుకు వెళ్ళడానికి ఇప్పటికే ఆలస్యమయ్యింది. శారదా, అమ్మా, ఎక్కడున్నారు? త్వరగా రండి.
నాన్న, వాళ్ళిద్దరికీ బాగా బుద్ధి చెప్పు.
నా పుత్రరత్నాన్ని నేల మీద ఎవరు కూర్చోబెట్టారు?
ఏమైంది? పొద్దున్నే ఇలా అరవాల్సిన అవసరం ఏమొచ్చింది?
అరవకపోతే ఏం చేయమంటావు? నేను వెళ్ళి చూసేటప్పటికి మన భాస్కరుడు నేల మీద ఉన్నాడు. దెబ్బలు తగిలితే ఏం చేస్తాం?
తనకి దెబ్బ తగలకూడదు కాబట్టే నేల మీద కూర్చోపెట్టాం.
అంటే
అంటే నిన్నవాడు ఉయ్యాలలో నుంచి కింద పడబోయాడు.
అయ్యో, ఏంటి?
అందుకనే మేం వాడిని నేల మీద పడుకోపెట్టాం. మీకు తెలుసా అసలు? ఇప్పుడు మీ పుత్రుడు నడిచే ప్రయత్నం చేస్తున్నాడు, మోకాళ్ల మీద పాకుతూ. ఆ, ఈ విధంగా. నిన్నేమైందో మీకేమైనా తెలుసా? భాస్కర్!
అసలు మీ ఇద్దరి ధ్యాస ఎక్కడుంటోంది? నా పుత్రుడికి దెబ్బ తగిలిందంటే
ఏంటి నా పుత్రుడు నా పుత్రుడు అంటున్నావు? వాడు నీ పుత్రుడు మాత్రమేనా? మా ఇద్దరికి ఏమీ కాడా? నిన్ను కూడా నేనింత నుంచి ఇంత వాణ్ణి చేశాను. ఇక మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళు. మా మహిళల్ని నువ్వు మా పని చేసుకోనివ్వు.
ఎలా వెళ్ళను? నా అంగవస్త్రం ఏమైంది?
ఇక్కడే ఉంది కదా, కానీ దానిని మీరు సరిగ్గా వేసుకోలేదు. దీనినే అంటారు నిర్లక్ష్యమని. అత్తయ్యా, నా గరిటెక్కడుంది?
ఇక్కడుంది. దీన్నే నిర్లక్ష్యం అంటారు. బాధ్యత ఉండాలి కదా.
అత్తయ్యా, చూడండి నన్ను ఎంత మాట అంటున్నారు. మీరాయనకి బుద్ధి చెప్తారా? లాఠీనా ఇక్కడెక్కడ ఉండాలి.
అత్తయ్య, నిన్నే కదా మీ లాఠీని నాకు ఇచ్చారు. కానీ నా గంట ఏమైంది?
గుండప్ప, నీ గంటతో ఏమీ కాదు. ఆయనకి బుద్ధి చెప్పాలంటే అత్తయ్య చేత్తో కర్ర దెబ్బలు పడాల్సింది.
ఇదిగో నీ దండం, ఇదిగో నీ కర్ర. ఈ ఇంట్లో అన్ని పనులు నేనే చేయవలసి వస్తోంది.
అటువైపు ఎటు వెళ్తున్నారు? ద్వారం ఇటుంది.
ఓ, అంటే దర్బారుకు వెళ్లే ముందు ఒక్క మారు భాస్కర్ మొహం చూసి వెళ్తాను. భాస్కర్, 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 అమ్మా శారదా, మన భాస్కర్ కనపడడం లేదు, త్వరగా రండి. భాస్కర్ కనపడడం లేదు, ఎటు వెళ్ళిపోయినట్టున్నాడు. భాస్కర్, నేను పని చేస్తాను, కోత్వాల్ గారితో భాస్కర్ని వెతకమని చెప్తాను. కాదు, ఈ విషయం మహారాజు గారితోనే మాట్లాడతాను. భాస్కర్
మూర్ఖుడా! ఆ మాట నేను కాదు, అత్తయ్య అన్నారు. అత్తయ్య, ఇంత చిన్న పిల్లాడు ఎక్కడికి వెళ్తాడు? ఇక్కడెక్కడ ఉంటాడు.
ఇక్కడే ఎక్కడో ఉన్నాడంటే వెతకడానికి నాకు సాయం చేయొచ్చు కదా, ఎందుకు చూస్తూ నుంచున్నావు? వెళ్ళి వెతుకు.
ఆ అత్తయ్య వెతుకుదాము, పదండి.
భాస్కర్, భాస్కర్!
అత్తయ్య ఎక్కడ వెతకాలి? అక్కడ పదండి.
కనిపించాడా?
ఇంకా కనిపించలేదు.
వాడు బయటికి వెళ్ళే ఉంటాడు, మీరు వినిపించుకోవడం లేదు.
ఈ శబ్దం వంటగదిలోంచి వస్తోంది. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
ఓ నాయనో, నా పుత్రుడు భాస్కర్, అరెరే, ఇలా రా నాన్న, ఇలా రా. నువ్వు బానే ఉన్నావుగా, నీకేం కాలేదుగా? చూడన్నా ఎంత దారుణం జరిగిందో.
నీ పుత్రుడి గురించి నువ్వు అంత కంగారు పడొద్దు. మరీ ఇంత ముద్దు చేస్తే వాడు చెడిపోతాడు. సరే, దర్బారుకు వెళ్ళు, నీకు ఆలస్యమవుతోంది.
సరే, నేను ఇప్పుడే దర్బారుకు వెళ్తాను. మీరిద్దరూ వీడిని జాగ్రత్తగా చూసుకోండి. గురువర్య, పండిత్ రామకృష్ణ ఇంకా ముల్లా నస్రుద్దీన్ గారు ఏ విధంగా తమ తెలివితేటలను ఉపయోగించి రాజకోశాన్ని రక్షించారో తెలుసుకున్నాం. అలాగే తమరందరూ కూడా ఎంతో సహకరించారు. ప్రశంసనీయం, ఒప్పుకోవలసిందే. ఇక మా ఇరువురు మహారాణులు సైతం తమ సత్తాని నిరూపించుకున్నారు. కానీ రామకృష్ణుల వారు అలాగే కోత్వాల్ గారు.
క్షమించండి మహారాజా, ఆలస్యంగా వచ్చినందుకు క్షమించండి. దయచేసి నన్ను క్షమించండి. ప్రణామాలు మహారాజా, ప్రణామాలు.
ఏమైంది కోత్వాల్ గారు, ఎందుకు ఆలస్యమైంది?
బాలకుల వల్ల ఆలస్యమైంది మహారాజా. ఈ బాలకులు కూడా అసలు ఎక్కడి నుంచో ఏవేవో నేర్చుకుని వస్తున్నారు. పైగా ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నారు. అవి కూడా విచిత్రమైన ప్రశ్నలు.
ఏమిటి మీరనేది? ఇందులో విచిత్రమేముంది? పిల్లలు ఇటువంటి ప్రశ్నలు వేయకుండా ఎలా నేర్చుకుంటారు?
ప్రశ్నించొచ్చు మహారాజా, కానీ ఎటువంటి ప్రశ్నలు అడుగుతారంటే వాటికి సమాధానాలే ఉండవు. సమాధానాలు లేనప్పుడు నేనేం చెప్పగలను?
విచిత్రంగా ఉందే, పిల్లలు అడిగిన ప్రశ్నలకి మీరు అంతా భయపడుతున్నారా? ఏమిటో మమ్మల్ని అడగండి, మేం చెప్తాం. మీ పిల్లలు మిమ్మల్ని ఏమడిగారో మమ్మల్ని అడగండి.
మహారాజా, ఒక బాలుడు ఇంద్రధనుస్సు ఎందుకు వస్తుంది అన్నాడు. అసలు ఇంద్రధనుస్సు ఎందుకు వస్తుందో నేను ఎలా చెప్పగలను మహారాజా? నేను రాజ్య రక్షణ గురించి ఆలోచించాలా లేక ఇంద్రధనుస్సు గురించి ఆలోచించాలా? మీరే చెప్పండి, ఎందుకు వస్తుంది?
అనవసరంగా ఈ సమస్యను మా మెడకు చుట్టుకున్నట్టున్నాం. ఈ ప్రశ్న ఎంతో సరళమైంది కోత్వాల్ గారు. దీనికి సమాధానం గురువర్యులు సరళంగా వివరిస్తారు. చెప్పండి గురువర్య.
నేనా?
గురువుగారు ఇప్పుడు ఇరుక్కుపోయారు.
ఇదసలు ప్రశ్నేనా? ఇది చాలా సరళమైన ప్రశ్న. నేను ఎంతో సాధన చేస్తాను. ఇలాంటి చిన్న చిన్న ప్రశ్నలకు నేను ఇట్టే చిటికలో సమాధానం చెప్పగలను.
అయితే అలాగే చెప్పండి.
ఏమిటి నేను ఇలా ఇరుక్కుపోయాను? ఆ, వచ్చేశారు వచ్చేశారు పండిత రామకృష్ణ.
ప్రణామాలు మహారాజా.
పండిత రామకృష్ణ, ఈ ప్రశ్నకు జవాబు మీరే చెప్పాలి. ఆలస్యమైనందుకు శిక్ష రూపంలో జవాబు చెప్పండి.
సమాధానమా? అవునవును కోత్వాల్ గారు, మీరు మమ్మల్ని అడిగిన ఆ ప్రశ్నను మరోసారి చెప్పండి.
పండిత రామకృష్ణ, బాలకులు అడిగిన ప్రశ్న ఇంద్రధనుస్సు ఎందుకు వస్తుంది అని.
చెప్పండి, ఇంద్రధనుస్సు ఎందుకు వస్తుంది?
అందరూ ఎదురు చూస్తున్నారు పండిత రామకృష్ణ గారు, సమాధానం చెప్పండి.
అవశ్యం గురువర్యా, నేను అవశ్యం సమాధానం చెప్తాను. కానీ తమరు ముందుగా సమాధానం ఇవ్వాలి. అసలు గడ్డి పచ్చగా ఎందుకుంటుంది?
గడ్డి పచ్చగా ఎందుకుంటుందా? గడ్డి పచ్చగా ఎందుకుంటుంది?
మహారాజా, తమరు సెలవివ్వండి. ఆకాశం నీలిరంగులో ఎందుకుంటుంది? కోత్వాల్ గారు, తమరు చెప్పండి. ఆ సూర్యభగవానుడు ఎల్లప్పుడూ తూర్పు దిక్కుననే ఎందుకని ఉదయిస్తున్నాడు? పండిత రామకృష్ణ, దర్బారుకి మరోమారు తమరు ఆలస్యంగా ఎందుకని విచ్చేశారో ఆ విషయం చెప్పండి.
హా, చెప్పండి.
భాస్కరుడి వల్ల మహారాజా.
భాస్కర్ ఏం చేశాడు?
అసలు ఏమైందంటే,
పండిత్ రామకృష్ణ గారు, ఇలాంటి పరిస్థితుల గురించి నాకు బాగా తెలుసు. భాస్కర్ ఇంకా ఇప్పుడు మోకాళ్ల మీద పాకడం మొదలు పెట్టాడు. కొద్ది రోజుల్లో నడవడం కూడా మొదలు పెడతాడు. తర్వాత పరిగెడతాడు. ఆ తర్వాత మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత ఎలాంటి అల్లరి చేస్తాడో దాన్ని మీకు మాటల్లో చెప్పలేను. పిల్లల్ని చూసుకోవడం చాలా కఠినం.
ప్రతి ఒక్కరూ ఈ రాజదర్బారుకు ఇంటి పనుల వల్ల ఆలస్యంగా విచ్చేస్తున్నారు. ఆ నిందను తమ పిల్లలపైన వేస్తూ ఉన్నారు. ఇది భావ్యమేనా? పండిత రామకృష్ణ, తమరు భాస్కరుణ్ణి మా చెంతకు తీసుకురండి. పసిబాలకుణ్ణి ఎలా పెంచాలో మేము మీకు అర్థమయ్యేలా వివరిస్తాం.
అది
క్షమించండి మహారాజా, కానీ అదంత తేలిక కాదు. తమరి ఉద్దేశమేమిటి పండిత రామకృష్ణ? అయితే రాజ్యపాలనే తేలికంటారా? కాదు మహారాజా, నా మనసులోని ఉద్దేశం ఏమిటంటే ఆ పిల్లల్ని సముదాయించడం, రాజ్యపాలన రెండు వేరువేరు కార్యాలు. పండిత రామకృష్ణ, మీరు మా పంతాన్ని శోధిస్తున్నారు. వెళ్ళి మీ పుత్రుణ్ణి తీసుకురండి. మేమీ రాజ్యాన్ని ఎంత చక్కగా పరిపాలిస్తున్నామో మీకు నిరూపించి చూపిస్తాం. అదే రీతిలోనే మేము బాలకుణ్ణి కూడా సముదాయించగలం. వెళ్ళండి. ఇది మా ఆదేశం పండిత రామకృష్ణ. భాస్కరుణ్ణి మా చెంతకు, మా రాజదర్బారుకు తీసుకొని రండి.
ఇదిగోండి.
నేను నా బిడ్డ భాస్కరుడికి దూరంగా ఎలా ఉండగలనమ్మా?
నాన్న, నేను కూడా మీకు దూరంగా ఉండలేను.
అయ్యో, మీరెందుకింత కంగారు పడుతున్నారు? తను రాజభవనానికే కదా వెళ్తున్నాడు. అక్కడ చాలా మంది ఉంటారు, తనని జాగ్రత్తగా చూసుకుంటారు. అత్తయ్య, మీరే ఆయనకు చెప్పండి. అర్థమైందా?
పండిత రామకృష్ణ గారు, ప్రణామాలు.
కోత్వాల్ గారు, తమరు తమరు అప్పుడే వచ్చేశారా? తమరు రేపొస్తారనుకున్నాను.
మీ బాధని నేను అర్థం చేసుకోగలను, కానీ నేను నిస్సహాయుణ్ణి, ఏం చేయగలను?
అలా అనకండి కోత్వాల్ గారు. వీణ్ణి కాసేపు నాతోనే ఉండనివ్వండి.
గురుదేవా, కొత్వాల్ గారు చెప్పేది నిజమే. మీరు మహారాజు గారి మాటని ఎలా కాదనగలరు?
మణి, నువ్వు మాట్లాడకు.
నేనైతే శాంతంగా ఉంటాను గురుదేవా, కానీ కొత్వాల్ గారు ఎలా ఉంటారు? వారు భాస్కర్ని తీసుకెళ్ళకపోతే మహారాజు గారు ఆయన్ని శిక్షిస్తారు.
ఆ మణి చెప్పేది నిజమే. చూడండి, నేను ఈ రోజే భాస్కర్ని తీసుకుని భవనానికి వెళ్ళాలి. మీరు దీన్ని రాజాజ్ఞ అనుకోవాలి. ఆ పదండి సైనికులారా, పదండి.
అమ్మా, భాస్కర్,
ఎంత పని చేశారు?
ఏం చేశాను? రాజాజ్ఞని పాటించేలా మా గురువు గారిని ప్రేరేపించాను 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 అంతే.
మీరొక తండ్రిని పుత్రుడికి దూరం చేశారు. మీకే తెలుసు కదా రామ భాస్కర్ని ఎంత ప్రేమిస్తున్నాడో.
అది నేను ఆలోచించలేదే గుండప్ప, నా వల్ల పొరపాటు జరిగింది.
దీని పరిణామం తెలుసా మీకు?
ఏమవుతుంది?
వెళ్ళు వెళ్ళు, మా ఇంట్లోంచి వెళ్ళు.
అరెరెరెరెరే, ఎంత ముద్దుగా ఉన్నాడు భాస్కర్.
పిల్లలు దేవుడితో సమానం అంటారు. మా చెంతకు రానన్నా? శభాష్, పిల్లల్ని చూసుకోవడం ఎంతో సులభం కదా.
అవును.
అలాగా, సులభమా? ఇప్పుడే కదా ప్రారంభమయ్యింది.
రామకృష్ణుల వారు తాము చేసే తప్పిదాలను ఈ బాలకునిపై రుద్దుతున్నారు.
మా నాన్నగారిని నిందిస్తారా?
మా మీసాలను లాగుతున్నాడు, ఏడుస్తున్నాడు. వీణ్ణి తమరే తమరే తీసుకోండి.
సరే.
వెళ్ళు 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 నాన్న, వెళ్ళు. పాపం ఆకలేస్తోందేమో.
ఆకలా? ఆకలని ఎవరన్నారు?
ఇది నేను సిగ్గుపడాల్సిన విషయం. నేను రాజభవనంలో ఉన్నంత వరకు ఎవరూ ఆకలితో ఉండకూడదు. నేను భాస్కర్ కోసం ప్రత్యేకంగా కలువ కొమ్మలతో పాలు తయారు చేశాను. ఇలా చూడండి మహారాజా, ఎప్పుడైతే నాకు తెలిసిందో కలువ కొమ్మల ఆరోగ్యానికి ఎంతో లాభదాయకమని, నేను వెంటనే ఒక నెల కోసం కలువ కొమ్మలు తెప్పించాను.
ఏమిటి, ఒక్క నెలకా?
నెల రోజుల కోసం మహారాజా.
మహారాణి తిరుమలాంబ, ఈ విషయం తమకు ఎవరు చెప్పారు? వారి పేరు చెప్పండి మాకు.
మహారాజా, పేరు గురించి వదిలేయండి. నా వద్ద మీకోసం ఒక శుభ సమాచారం ఉంది. మహారాజా, నేను కలువ కొమ్మలతో పాలు తయారు చేయడానికి ప్రత్యేక విధి నేర్చుకున్నాను.
భలే మహారాణి చిన్నాదేవి, భలే! మా జీవితం ఇప్పుడు కలవ కొమ్ముల వలె తయారయ్యింది.
మహారాజా, మిమ్మల్ని సంతోషంగా చూస్తుంటే నాకు అత్యంత సంతోషంగా ఉంది.
మహారాజు సంతోషంగా లేరు, శోకంగా ఉన్నారు.
ఏంటి?
ఆ, నేనన్నదానికి అర్థం ఏమిటంటే మహారాజు గారు ఎంతో సంతోషంగా ఉన్నారు.
<laughs> అది మహారాజు మొహం చూస్తేనే నాకు అర్థమైపోతుంది. <laughs> మహారాణి చిన్నదేవి, మీరు భాస్కర్ని నాకివ్వండి. నేను భాస్కర్ని నా భవనానికి తీసుకువెళ్ళి కలువ కొమ్మలతో చేసిన ప్రత్యేక పాలని తాగిస్తాను.
నేను మీ వంటకాన్ని తినాలనుకోవడం లేదు. బాలకుడు ప్రాణాలు తీస్తారా ఏంటి?
మహారాజా, ఏదో ఒకటి చేయండి.
అల్లెలెలెలెలే, భాస్కర్ కలువ కొమ్మల పాలు తాగుతాడు అంతే కదా?
మహారాణి చిన్నాదేవి, బాలకుని ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. దాన్ని తాగించకండి. అంటే వాణ్ణి తాగనివ్వకండి. వాడికి ఆ కలువ కొమ్మల పాలను పట్టకండి.
నాన్న, మీరు ఎక్కడున్నారు? నన్ను కాపాడండి.